ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అభివృద్ధి జరిపించండి మహాప్రభు అంటున్న మేడిపల్లె గ్రామస్తులు. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం ఏన్కూరు మండలం మేడిపల్లె గ్రామంలో సీసీ రోడ్లు లేక, సైడ్ డ్రైనేజీలు లేక, వీధి లైట్లు లేక, పారిశుద్ధ్య పనులు జరగక మేడిపల్లె పంచాయతీ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని భారతీయ గోర్ బంజారా సమితి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మూడు నాగరాజ్ చౌహాన్ అన్నారు. కావున తక్షణమే మేడిపల్లి గ్రామంలో అభివృద్ధి జరిపించాలి అంటూ ఆయన స్థానిక ఎమ్మెల్యేని వేడుకుంటున్నారు. ATV news, Enkoor.
Banjara పోరాట సమితి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇక్కడ మాది ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం ఏనుకూరు మండలం మేడిపల్లి గ్రామంలో అండి. ఈ పంచాయతీ ఎన్నికలు జరగకపోవడం వల్ల ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. ముఖ్యంగా ఈ చూసుకున్నట్టండి, సీసీ రోడ్లు కూడా ఎక్కడ వర్క్ చేసిన దాఖలాలు లేవు. అది కాకుండా డ్రైనేజీ వ్యవస్థ కూడా ఎక్కడక్కడ సతికిల పడ్డది. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో నైట్ ఇప్పుడు వర్షాలు పడితే ఇక్కడ ఉన్నటువంటి బురద వాటర్ మొత్తం ఇళ్ళకు చొరబడిపోతాయి. పాములు గుట్ట వగేరా వగేరా ఇవన్నీ వస్తాయి. భయంతో జనాలు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. అదిగాక నైట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క వీధి లైట్లు కూడా వేసేటువంటి దాఖలాలు లేవు. ప్రతి ఒక్క స్తంభానికి వీధి లైట్లు పోయినాయి. ఇక్కడ పంచాయతీ ఎలక్షన్ జరగడం వల్ల, జరగకపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ గ్రామ ప్రజలు త్వరగా పంచాయతీ ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నారు. అలాగే పంచాయతీ ఎలక్షన్ జరగడం వల్ల గ్రామ సభ ఇటువంటి కార్యక్రమాలు చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి అప్రూవ్ సమస్యలు పంచాయతీ తరఫున గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి ప్రతి ఒక్క అటువంటి ఆగిపోయిన సమస్యలన్నింటినీ క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను. ఏమంటే మనం స్వాతంత్రం రాకముందు బతుకుతున్నామా అండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత బతుకుతున్నామా అండి? ఏనుకూరు మండలం మేడపల్లి గ్రామంలో చూస్తున్నారండి, కనీసానికి ఈ డ్రైనేజ్ ఇక్కడ సీసీ రోడ్ల వ్యవస్థ కనీసానికి లెవెల్ చేపించినటువంటి నాదురు కూడా లేదండి. కనీసానికి ఇక్కడ నుంచి చూసుకోండి, ఈ వరద, I mean వర్షాకాలం వస్తే ఈ వరదని మొత్తం ఇళ్లలోకి పోయి దోమలు విపరీతంగా పెరిగి దోమల వల్ల ప్రతి ఒక్క మలేరియా జ్వరాలు వగైరా వగైరా సమస్యలు వచ్చి కుటుంబాలు హాస్పిటల్ పాలై నానా ఇబ్బందులు అవుతున్నారండి. దయచేసి ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాండి, ఈ గ్రామాన్ని, మేడపల్లి గ్రామానికి ప్రతి ఒక్కరూ ప్రభుత్వం చర్య తీసుకొని సీసీ రోడ్లు కానీ, ఆ డ్రైనేజీ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ ప్రతి ఒక్కరు సమకూర్చి ఈ గ్రామానికి తక్షణంగా ఈ గ్రామాన్ని మొత్తాన్ని బాగు చేయాల్సిన కోరుతున్నాను.